ఏదైతే డేగల సీను ఎపిసోడ్ ఉందో దానివల్ల బాగా హైలైట్ అవ్వడం జరిగింది. సో దానివల్ల రాజకీయ
అయితే మీరు అన్నట్టుగా డైలాగ్ సీన్ అనే అతను గుంటూరు జిల్లాలో కొద్దిగా రౌడీజం చేస్తాను రకరకాల అంటే నేను చిన్న పార్టీ నన్ను ఆయన కొట్టడం జరిగింది.
అంటే చేంజ్ చేసుకున్నారు సార్.
కొట్టడం జరగగానే నేను ఒక రకంగా మానసికంగా అసలు ఒక మనిషి కారణం చేసి పెట్రోల్ పోసి తగలేసాను.
ఎలా సార్ ఒక మంచి ఎలా ఎదిగారు సార్? ఒక మంచి వ్యక్తి ఇంకా మంచి నాయకుడు అవుతాడు, ప్రజానాయకుడు అయ్యేవాడు అని అసలు ఎలా చెప్పారు?
ఆ రోజున వాస్తవంగా అందరూ కూడా ఒక విలనిజాన్ని, హీరోయిజం కన్నా కూడా విలనిజానికి సపోర్టుగా ఉండే కుర్రవాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ జీవిత చిన్న వయసులో 18-20 సంవత్సరాల వయసులో వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు డేగల సీన్ ఉన్నాడు, ఆ బండి మీద లేకపోతే రోడ్డు నడుతుంటే అందరు నమస్తే అన్న నమస్తే అన్న నమస్తే అంటే అదొక హీరోయిజం అనుకుంటారు. అనుకోని దానికి ఎడిక్ట్ అవుతారు. అట్లనే నాకు జరిగినాక నన్ను కూడా నేను టీడీపీలో ఉన్నా వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు పెద్ద రకంగా నన్ను పిలుస్తారు పార్టీ తరఫున.
సార్ 2001 నుంచి 2006 దాకా మీ ప్రెసిడెంట్ గా చేసి ఆ తర్వాత వెంటనే విత్ ఇన్ 2-3 ఇయర్స్ లో మీకు ఒక ఎమ్మెల్యే పొజిషన్ ఇచ్చారంటే చిరంజీవి గారు మీకు ఒక్కరోజు గ్యాప్ కూడా లేదన్నారు నామినేషన్ టైం కూడా.
అదే
నిజంగా వాళ్ళు అప్పటికప్పుడు వాళ్ళు స్వతహాగా మీ అసలు మీ నుంచి కానీ ఆశించడం కానీ ఏం లేదు సార్ పీఆర్పీలో?
ఏం లేదు, ఏం లేదు. అంటే నాకు ఏంటంటే బాగా డెవలప్ చేసామనే ఉద్దేశంతో ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉంటే బాగుంటుంది అని.
వ్యక్తులని అప్పుడు చిరంజీవి గారి జన్మాల చెప్పి ఆయన టికెట్ ఇవ్వడం జరిగింది.
మరి ఎందుకు రాజకీయంగా మీరు మళ్ళీ కంటెస్ట్ చేయడానికి లేకపోవడానికి కానీ, లేకపోతే మళ్ళీ రాజకీయంలో పూర్తిగా మళ్ళీ ఆ టీవీని తీసుకురాపోవడానికి కారణం ఏంటి?
ఫస్ట్ నేనేమనుకుంటే అదృష్టం ఉండాలి.
అదృష్టమే.
100% అదృష్టం అనేది ఈ 15 మంది కూడా అడిగితే 16 అతనికి ఇచ్చారు, అట్లా ఉంటుంది రాజకీయాలు.
16 తెలుసు. ఇప్పుడు 2009 నాటికి మీ అఫిడవిట్ కానీ అవన్నీ చూస్తే కేవలం జస్ట్ 8 లక్షల నుంచి 9 లక్షలు. ఈరోజు ఇప్పుడు ఆదాయం మారిందా సార్? ఎందుకంటే 2014, 2019, 2024 ఇన్ని ఎలక్షన్స్ లో గెలుపు గుర్రాలకి వెనకాల సపోర్ట్ ఇచ్చి కమ్యూనిటీ బేస్ అంతా కూడా వారికి సపోర్ట్ చేసే విధంగా చేసిన వ్యక్తి ఉగ్గీరాల సీతారామయ్య గారు. మరి ఫైనాన్షియల్ గా స్టేబుల్ అయ్యారా సార్?
నాకు అంటే రాజకీయాల్లో ఫలానా వ్యక్తి మంచి వ్యక్తి అంటే అతని దగ్గర డబ్బు ఉండదు.
అంతే కదా, ఇండియా మొత్తం మీద టాప్ రిచెస్ట్ ఎంపీ 5,700 కోట్లతో పెమ్మసాని గారు అయితే అడుగు పెట్టడం జరిగింది, సపోర్ట్ చేశారు. మరి ఆయన బాగా డబ్బులు ఉన్నాయి కదా సార్?
అంటే ఆ వ్యక్తి కాదంట అంటే అతని దగ్గర డబ్బులు ఉంటాయి 100%. మంచి వ్యక్తి అంటే ఎవరైనా కానీ ఆ వ్యక్తి ఏ పార్టీ అయినా ఏ వ్యక్తి అయినా సరే అతని దగ్గర డబ్బులు ఉన్నాయి.
డబ్బులు ఉన్నాయి. కొంచెం వైసీపీ కూడా సపోర్ట్ చేసినట్టున్నారు.
పెట్టినప్పుడు సత్తెనపల్లి వెళ్ళా. అప్పుడు అంబటి రాంబాబు గారు అక్కడ ఉన్న స్టేజ్ మీద అప్పుడు ఏం చెప్పామంటే, అంబటి రాంబాబు గారు రేపు పోటీ చేస్తారు, లేదు ఇంకో వ్యక్తి ఇంకో పార్టీలో పోటీ చేస్తారు, ఇక్కడే కాపు, ఇద్దరు ఎవరు మంచి వాళ్ళు అయితే వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ రోసి నిలబడ్డాడు ఎంపీగా, మరి కాపు మన బంధువు స్నేహితుడు, అటు వచ్చేసరికి పెమ్మసాని కమ్మ పార్టీ, మరి అంటే పవన్ కళ్యాణ్ కలిసిన తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్, ఒక డాక్టర్ అమెరికా వెళ్ళి ఫ్యాకల్టీ ఉండి పుస్తకాలు మెడికల్ సంబంధించింది రాసి అమెరికా గవర్నమెంట్కి వాళ్ళ దీనిలో ఇచ్చి అది ఓన్లీ వైట్ మనీ.
ఎంపీ. డాక్టర్. ఎవరు సార్? పెమ్మసాని.
పెమ్మసాని శంకర్ గారు ఫాదర్ సాంబశివరావు గారు నర్సాపేటలో మాలా కాలిపోతారు వాళ్ళు కూడా. దానిలో పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఒక ప్రమాణం కూడా చేశారు.
4వ తారీఖు ఫలితాలు రాబోతున్నాయి. ఆ తర్వాత మీ పాత్ర ఏంటి? ఎందుకంటే
పెమ్మసాని గారు కూడా దాని దిశగానే ఉన్నాడు.
టీడీపీ ప్రభుత్వం ఏంటంటే ఇవాళ బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీల్లో జనసేన ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ నాయకుల కన్నా కార్యకర్తల కన్నా జనసేన వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఎక్కువ ఉన్నారు.
ఎక్కువ ఉన్నారు. వాళ్ళే ఎలక్షన్ చేసింది వాస్తవం. మరి వాళ్ళకు కూడా న్యాయం చేయాలి. టీడీపీ వాళ్ళకి
అంటే ఓన్లీ గుంటూరు దగ్గర. సో అలాంటిది కౌంటింగ్ రోజు ఏమన్నా అటు ఇటు అయ్యే పరిస్థితి ఏమన్నా ఉందా? నడుస్తుంది. ఒక పక్కనేమో టీడీపీ పూర్తిగా కూడా కన్ఫర్మ్ అలయన్స్ అని చెప్పి టీడీపీ, జనసేన, బీజేపీ అంటే, ఒకవైపు వైఎస్ఆర్సీపీ ఏమో 150 కూడా దాటి వెళ్ళిపోతాం మనం అనే ఒక
ఇద్దరు ఎవరికి వాళ్ళు మేము గెలుస్తామనే నమ్మకంతో ఉంటారు, దీనిలో ఉంటారు. ఇదైతే మాత్రం నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అందరూ 120 130 అంటారు, 100 కానీ స్టార్ట్ అయిందని అనుకుంటాను. అసలు కరెక్ట్ కాదు కదా. మనం మాట్లాడుతున్నామంటే అవతలాడు దీన్ని ఎలా తీసుకుంటాడని మనం అర్థం చేసుకోవాలి.
కల్పించిన తర్వాత నిజంగా సముచిత స్థానాన్ని కల్పిస్తారా లేదా, ఏమన్నా మోసం చేస్తే ఏంటి కాపుల పరిస్థితి? ఎందుకంటే కాపు ఒక టీడీపీ పార్టీలో ఉన్నారు కాపు సామాజిక వర్గ నేతగా, అసలు దీని గురించి ఏదన్నా భరోసా ఇచ్చే విధంగా కావచ్చు.
నేను బాబు గారిని కూడా పెమ్మసాని గారి ద్వారా కలిశాను. ఆయన కూడా నేను పెమ్మసాని గారిని ఎక్కువ నమ్మాను. మేము పెమ్మసాని గారిని ఎక్కువ నమ్మాము.
పెమ్మసాని గారు
నేను అది చేయలేకపోయాను.
సార్, ఈరోజు జనసేన వల్ల కావచ్చు, లేకపోతే ఇంకో దాని వల్ల కావచ్చు, 2014 నుంచి మాకు తెలిసినంత వరకు కూడా యువత రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు, సోషల్ మీడియా కీలక పాత్ర పోషిస్తుంది. అదే యువత మిగతా పార్టీల్లో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, అదే మూడు పార్టీల్లో కావచ్చు, కొంతవరకు తప్పుదారి పట్టే అవకాశం కూడా ఉంది. అలాంటి యువతకి ఈరోజు రాజకీయాల్లో రావడం, రాజకీయ అరంగేట్రం చేయడం, గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి లేకపోతే జిల్లా స్థాయి నాయకుల దాకా తయారవడం, వారికి సపోర్ట్ ఇవ్వడం, దానిపైన మీరు యువతకి ఏమైనా సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
అసలు యువత కన్నా కూడా ముందు మీకు జరిగిన సంఘటన చెప్తా. అంబటి రాయుడు
అంబటి రాయుడు.
క్రికెట్లో మంచి పేరు ఉంది, కాపు సామాజిక వర్గంలో వ్యక్తి.
అవును అవును.
నా దగ్గరికి వచ్చాడు. ఓ 10 మంది ఆయన స్నేహితుల్ని వాళ్ళ కాపు సామాజిక వర్గం వచ్చాడు. వచ్చి బాబాయ్ గారు అన్నాడు. ఏంటన్నా పరిచయం లేదు అసలు, అంటే బంధువు కదా, ఎల్లలూరు అంతా బంధుత్వం ఉంటుందా, ఆ పరిచయంతో తీసుకొచ్చాడు.
మీకు ముందే పరిచయం లేదు? ఆహా.
తీసుకొచ్చినప్పుడు బాబాయ్ గారు అన్నాడు, ఏంటన్నా అంటే ఇట్లా నేను గుంటూరు ఎంపీగా అన్నాడు. అదేంటి నీకు రాజకీయాలు ఏంటి, రాజకీయాల పరిస్థితి బాగాలేదే,
అక్కడ
రాజకీయాలు బాగాలేదు, అది కొంతమందికి నీకు కూడా రెడీ పనికిరాదు, నా సలహా అయితే నీకు రాజకీయాలు వద్దని చెప్తున్నా అన్నాడు.
ఎలక్షన్ లో ఒక్కొక్క ఎమ్మెల్యే వచ్చి దాదాపు 50-60 కోట్లు అంటే ఇవన్నీ ఇప్పుడు టీడీపీ పార్టీ పెట్టింది, వైసీపీ పెట్టింది.
అందరూ పెడతారు, పెట్టట్లేదంటే అది మన అబద్ధం అన్నట్టే కదా.
ఇప్పుడు ఇప్పుడు
మళ్ళీ ఎలక్షన్కి ఒక 10 కావాలి, 30 కోట్లు ఎక్కడి నుంచి తేవాలి? నువ్వు ప్రజల దగ్గర పిండాలా? రాజశేఖర్ గారితో ఉన్నప్పుడు అంటుంటాను, ఏమంటే 5 సంవత్సరాలు ఒకసారి ఎలక్షన్ వస్తుంది, తీసుకోకుండా పనిచేస్తే ఎమ్మెల్యే అయినా కాలర్ పట్టుకోవచ్చు అంతే. లేకపోతే ఈ ట్రిప్ కూడా కామ్గా కూర్చుందాం అనే ఆలోచన ఉన్నా, రాజకీయాలు వద్దనుకున్నా.
ప్రశాంత్
నా మెంటాలిటీ కుదరదు నా మనసు. అంటే మనం నిజాలు ఒప్పుకోవాలి. ఇవన్నీ నిజాలు ఒప్పుకోవాలంటే జనానికి ఎలా ఉంటుంది, ఘోరంగా ఉంటుంది అంతే కదా.
చేదు ఉంటుంది అంతే.
అట్లానే అవతల వాళ్ళు రూపాయి పెట్టారు, నేను రూపాయి పోలా పెట్టాలని ఆలోచనతో ఉంటారు వీళ్ళు కూడా.
తులసి రాంప్రభు గారు ఆయన కూడా బీజేపీ తరపు నుంచి కంటెస్ట్ చేయాలనుకున్నారు.
ఎందుకంటే మనకి 78 ఏళ్ళు వచ్చింది, కోవిడ్ అప్పుడు కొద్దిగా ఇబ్బంది పడుతుంటాడు, ఆరోగ్యరీత్యా కూడా అంత సహకరించలేదు.
ప్రభు గారి మాట దాటి వెళ్ళడం అయితే ఎప్పుడు అవ్వదు అన్నారు. అలాంటి తరుణంలో పెమ్మసాని గారి దగ్గరికి వెళ్ళి మీరు వర్క్ చేస్తాకి ప్రభు గారి పాత్ర ఏమైనా ఉందా?
పర్మిషన్ తీసుకొని అయ్యో.
ఖచ్చితంగా.